మన మేడ్చల్ జిల్లాల ఎట్లుందంటే గత ప్రభుత్వముల అధికారం మొత్తం నిద్రపోయినట్టే ఉంది. ఇక మళ్ళీ మొన్న ఒక ఫైల్ పంపించినాము చీర్యాలది, కీసర మండల్ చీర్యాలది. ప్రజలారా మొన్న మంచిగా ప్లే గ్రౌండ్ లెక్క చేసిర్రు. మొత్తం అక్రమ నిర్మాణాలు, బఫర్ జోన్లు కబ్జా చేసుడు కట్టుడు, గవర్నమెంట్ ల్యాండ్లు పక్కన పట్టా ల్యాండ్ కొనాలి, గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేయాలి, కట్టాలి. మళ్ళీ ఒక ఫైల్ వచ్చింది, మొన్ననే పంపించినాం. అధికారులారా జర మీ డ్యూటీ మీరు చెయ్యరి. జనాలు ఇచ్చేటటువంటి పైసలతోనే ఉన్నటువంటి ట్యాక్స్ల కలెక్షన్లతోనే మీకు జీతాలు వస్తున్నాయి. మీరు ప్రతి గ్రామ రెవెన్యూలో కీసర మండలంలో ఎంత అక్రమం జరుగుతుందంటే బఫర్ జోన్లలో కూడా ఈనాడు లేఅవుట్లు వస్తున్నాయి. యాదగిరిపల్లి రెవెన్యూకి సంబంధించినటువంటి వ్యవసాయ భూముల నుంచి, పొలాల నుంచి గవర్నమెంట్ ల్యాండ్, పొలం ల్యాండ్లకి వెంచర్ కి పర్మిషన్ రానికి గవర్నమెంట్ ల్యాండ్లకి వెళ్ళి రోడ్డు కొనాలి, బఫర్ జోన్ కబ్జా చేయాలి. పర్మిషన్లు ఏ విధంగా వచ్చినాయి, ఆ వెంచర్ ఎట్లా వర్క్స్ నడుస్తున్నాయి ఒకసారి ఆలోచించుకోవాలి. డాక్యుమెంట్స్ అన్ని రేవంత్ రెడ్డి గారి దగ్గర పంపిస్తాం. ఇక ఈడీలో ఉంటే అయితే అధికారులతో మీకు చేయాలనిపిస్తే టోటల్ గా ప్రతి ఒక్క రెవెన్యూలా చెరువు శిఖం భూములు ఏడున్నాయి, దానికి హద్దురాలు వాతండి, బఫర్ జోన్ ఏడుంది దానికి బార్డర్స్ ఫిక్స్ చేయండి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఏడున్నాయి బార్డర్స్ ఫిక్స్ చేయండి. ఖచ్చితంగా చీర్యాల గ్రామం ఫైలు రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ ఒకటి పోతుంది. మళ్ళీ మంచిగా మీరు ఎంత కట్టుకున్నా కబ్జా చేసి కట్టినాము అమ్మినామని అనుకుంటే మీరు పైసలు దగ్గర పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి పైసలు రిటర్న్ ఇప్పించేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాము. మీరు అమ్మినాము, వాళ్ళు కొనుక్కున్నారు, మా దగ్గర వచ్చినాయి బ్యాంకుల పైసలు పడ్డాయి, బిందాస్ ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నామంటే కాదు. ఎవరెవరైతే పైసలు తీసుకున్నారో అధికారులు కానీ నాయకులు కానీ ఖచ్చితంగా వాటి పైసలు మరలా ఆ నిరుపేదలకు ఆశ పెట్టించి ఉన్నటువంటి ఇల్లీగల్ భూములను అమ్ముతున్నారు, గవర్నమెంట్ భూములను అమ్ముతున్నారు. బఫర్ జోన్ ఏదైతే కబ్జా చేసినో ఖచ్చితంగా ఈ ఫైల్ రేవంత్ రెడ్డి గారి దగ్గరకు ఉంటది. మీరు జాగ్రత్తగా ఉండండి. అక్రమంగా నిర్మిస్తే, అక్రమంగా కబ్జాలు చేస్తే తగిన చర్యలు తీసుకుంటారని చెప్పేసి నేను చెప్తున్నా. ఒక్కసారి మనం చూసుకోవాలి. రీసెంట్ గా మేము రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఫైల్ పంపించినాము, చీర్యాల పైన యాక్షన్ తీసుకున్నారు. ఎట్లా ఏ విధంగా నెక్స్ట్ జరుగుతుందో కూడా ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. అక్రమ నిర్మాణాల కూల్చివేతపై G H M C special focus. Hyderabad, Rangareddy, Medchal జిల్లాల పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేయడంపై ప్రభుత్వ అధికారులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. నెక్నాంపూర్ పెద్ద చెరువు వద్ద అక్రమ విల్లాలు, దుండిగల్లో ఇంజనీరింగ్ కాలేజ్ కూల్చివేత, బోడుప్పల్, ఘట్కేసర్, బండ్లగూడ, ఎల్బీ నగర్, కీసర ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలను ఇటీవల నేలమట్టం చేశారు. అక్రమ నిర్మాణం కనిపిస్తే కూల్చివేస్తామని జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు హెచ్చరించారు. స్పెషల్ అధికారులు కాదు, ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు, ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు, ఏం ఉద్యోగం చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రతి గ్రామంలో ఎవరైనా కబ్జా చేస్తే, ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్లు చేస్తే, బఫర్ జోన్ లో కన్స్ట్రక్షన్ చేస్తే నా నెంబర్ ఇస్తాను, మీరు కింద మా నెంబర్ చూసి మాకు ఫోన్ చేయండి. మీ గ్రామాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీకు ఉంది ప్రజలారా. మీ గ్రామ చెరువులు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. మీ గ్రామ రెవెన్యూలో సంబంధించినటువంటి గవర్నమెంట్ భూములు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క గ్రామ పౌరునికి ఉంది. ఏ రాజకీయ నాయకుడు ఏం పైనకెళ్ళి ఊసిపడలేదు. మనం ఓటేస్తే రాజకీయ నాయకులు గెలిచిరు, మన పైసలతోని అధికారులకు జీతాలు ఇస్తున్నాం. ఎవరికి భయపడేది లేదు, ఎవరికి కొమ్ములు లేవు. పైనకెళ్ళి ఇంద్రలోకంకెళ్ళి స్వర్గం కొని ఊసిపడలేదు. మన వల్ల వాళ్ళు గద్దెలెక్కి ఊసుతున్నారు.
ప్రతి ఒక్క ఫైల్ నేను రేవంత్ రెడ్డి దగ్గరకు పంపిస్తాను. అధికారులారా, ఇప్పటికన్నా నిద్రమత్తు వీడి ఉన్నటువంటి గవర్నమెంట్ జాగాలు, బఫర్ జోన్లలో కన్స్ట్రక్షన్లు లేఅవుట్లు ఎట్లా అవుతున్నాయి, గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా అమ్ముతున్నారు, రోడ్లకి వెంచర్ పర్మిషన్ రానికి ఆ రోడ్లని ఎట్లా అమ్ముతున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు చూసే వాళ్ళకి అర్థమై ఉంటుంది ఎక్కడ వెంచరు, ఏం కథ, ఏం కార్ఖానా అని. ఖచ్చితంగా ఈ ఫైల్ కూడా పోతుంది, జాగ్రత్త.